కార్మికుల పక్షాన అనేక మంచి సూచనలు చేసినటువంటి శ్రీ Makkam Singh Raj Takur గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఇప్పుడు ఇల్లెందు శాసనసభ శాసనసభ్యులు శ్రీ Poram Kanakaiya గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈనాటి ముఖ్య అతిథి పెద్దలు Deputy Cm Bhatti Vikramarka గారికి, వారితో పాటు పెద్దలు రెవెన్యూ శాఖ మంత్రులు Srinivas రెడ్డి గారికి, Sridhar Babu గారికి, తోటి శాసనసభ్యులు, మరి చాలా సంతోషం. కార్మికుల యొక్క సంక్షేమం కోసం ఎంతో గొప్ప నిర్ణయం తీసుకున్నటువంటి ప్రభుత్వం పెద్దలు భట్టి గారికి, యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎల్లందు విషయానికి వచ్చినప్పుడు ఎల్లందు బొగ్గు గనులకు పుట్టినిల్లు అది. ఇప్పుడే కొత్తగూడెం శాసనసభ్యులు సాంబశివరావు గారు చెప్పారు, అది ఆ ప్రాంతం ఉన్నటువంటి మైన్స్ మొత్తం కూడా మూతపడిపోయి మరి ఓసీ జేకే మొన్నటి వరకు కలిసి అది కూడా మరి బంద్ ఎక్స్టెన్షన్ కోసం పర్మిషన్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు ప్రభుత్వం. అదే కాకుండా కేఓసీలో ఉన్నటువంటి కోయగూడానికి సంబంధించినటువంటి ఫిట్ 3ని కూడా.